3, 2, 1, 0.
Welcome to STV. నా పేరు శ్రావ్య. బులెటిన్లో అప్డేట్స్ చూద్దాం.
నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గం వరికుంటపాడు మండలంలోని విరవూరు ఎంపీటీసీ సభ్యురాలు కాలి లక్ష్మీదేవి, ఆమె భర్త కాలి రమేష్ వైసీపీ పార్టీకి రాజీనామా చేసేందుకు సిద్ధమయ్యారు. ఈ మేరకు ఆదివారం నాడు తమకు జరిగిన అన్యాయం, అవమానంపై గలమెత్తారు. నార్త్ కొండాయపాలెం పంచాయతీలో తమకు తెలియకుండా భూ పంపిణీకి అవసరమైన వివరాలను కొంతమంది వైసీపీ నేతలు వారికి అనుకూలంగా మార్చుకున్నారని చెబుతున్నారు. తమను రాజకీయంగా అణగదొక్కే ప్రయత్నం చేస్తున్నారంటూ ఆవేదన వ్యక్తం చేశారు.
నా పేరు లక్ష్మీదేవి. నేను ఇరువురు ఎంపీటీసీగా పనిచేస్తున్నా. మేము వచ్చిన తర్వాత మాకేమి పనులు కానీ ఏమి ఇవ్వలేదు. ఈ జగన్మోహన్ రెడ్డి ఈ భూ పంపిణీ చేసుకోమని ఆర్డర్ వేసిండు. అందువల్ల మేము ఒక లిస్టు తయారు చేసుకున్నాము. ఆ లిస్టు కూడా తీసుకెళ్ళి రాజారెడ్డి గారి సార్కి ఇచ్చినాము. ఆ సార్ సంతకం పెట్టి మాకు ఇచ్చిండు. అది తీసుకెళ్ళి ఆలిబాయ్ అన్న చేతికి ఇచ్చినాము. అది కూడా ఆ లిస్టు కూడా దాన్ని కూడా గోల్మాల్ చేసిండు. మాకైతే కొంచెం కూడా ఇలువ లేకుండా చేస్తుండ్రు.
డబ్బుల కోసం అడిగాను చెప్పి 3 లక్షలు డబ్బులు అడిగి మేము ఇవ్వలేదు.
అవి చేయటానికి 3 లక్షలు డబ్బులు అడిగిండ్రు. కానీ మేము మా దగ్గర లేవని మేము ఇవ్వలేదు. అందువల్ల ఆ లిస్టు కూడా గోల్మాల్ చేసిండ్రు.
ఇప్పుడు
మాకైతే ఎక్కడా ఇలువ లేదు.
మీ
ఎంపీటీసీ అనే పేరుకే ఇలువ లేదు.
మీ మీద రాజీనామా చేస్తున్న పేరు వచ్చింది, మీరు రాజీనామా చేస్తున్నారా?
చేస్తాం, 2-3 రోజులు చేస్తాం.
2-3 రోజుల్లో రాజీనామా చేస్తామని.